Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో కృప మీ అందరికీ విస్తరించునుగాక. అందరు గృహములకు చేరుకున్నారండి క్షేమముగా. దేవుడు తన యందు భయభక్తులు గల వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు, మరిచిపోయేవాడు కాదాయన. పాపపు స్త్రీ అయిన రాహాబును తనకు చేసిన మేలును బట్టి, తన యథార్థతను బట్టి దేవుడు ఆ పట్టణమంతా నాశనం చేసినప్పటికీ రాహాబును తన కుటుంబమును అందరినీ రక్షింపలేదా? ఈరోజు మనమందరం కూడా అట్టి కృపలో, అట్టి కాపుదలలో, ఇంకా ఆ విధంగా అనేకులకు సాక్షిగా నిలబడినట్లు మనల్ని అందరినీ కూడా ఆయన తన కృపలో నడిపించుగాక. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మనమందరం ఆయన కృపలో ఉన్నాం కనుకనే ఈరోజు నిశ్చింతగా మన కుటుంబములతో, మన బిడ్డలతో, మన గృహంలో ఆయన సన్నిధిని మోకరిల్లగలుగుతున్నాం. స్తోత్రము, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సమస్తము మీద ప్రభువ మీరు మాత్రమే రాజ్యము చేయుచున్న దేవుడు ప్రభువ. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్నాయన సజీవుడవై సజీవుల మధ్య సంచారము చేస్తూ మీ ఉనికిని ఎప్పటికప్పుడు తెలియజేస్తున్న దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరే మొదటగా మమ్మల్ని ప్రేమించారు, అందుకే ప్రభువా మా కొరకు ప్రాణం ఇచ్చి మమ్మల్ని కొనుక్కున్నారు. ఇక మా మీద మాకు ఏమాత్రం అధికారం లేదు తండ్రి, మా మీద మరేదానికి కూడా అధికారం లేదు. ఏ పాపము మమ్మల్ని ఏలడానికి కానీ, ఏ సాతాను క్రియలు మమ్మల్ని పడవేయడానికి కానీ అధికారము లేదు. అట్టి అధికారం కింద మేము ఉన్నాము తండ్రి. మీ యొక్క హస్తములో మా దేవుడే మా కొండ, కోట, ఆశ్రయ దుర్గము, నా రక్షణపురము నీవే తండ్రి. నీ యొక్క రక్షణపురంలోనికి పరిగెత్తుకుంటూ వచ్చి నేను తలదాచుకుంటానయ్యా అంటున్నాయన నీ సన్నిధిని ప్రభువా తగ్గింపు హృదయముతో, కృతజ్ఞతతో ఎంతమంది అయితే మోకరిల్లున్నారో అటువంటి బిడ్డలందరినీ ప్రభువా మీ నేత్రము దృష్టించుచున్నది తండ్రి. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు తండ్రి. మీ కుడి పక్కన 1000 మంది పడినను, ఎడమ పక్కన 10,000 మంది కూలినను అపాయమును యొద్దకు రాదని సెలవిచ్చిన దేవుడు, ఎన్నటెన్నటికీ మాట ఇచ్చినవాడు, నమ్మదగినవాడు, నెరవేర్చుటకు సమర్థుడు. అయ్యా మీకు స్తోత్రము ప్రభు. ఈరోజు ఎంతమంది అయితే ప్రభు మీ సన్నిధిని ప్రభు కన్నీటితో, దుఃఖంతో, వారి గుండె చాటున ఏ యొక్క దుఃఖం ఉన్నదైతే నాకు అది తెలియదు కానీ ప్రభు సమస్తము ఎరిగిన వారు ప్రభు, అది కుటుంబ బరువా, లేక అప్పుల బరువా, లేక గొడ్రాలితనమా, లేకంటే బానిసత్వమా, పాపపు కింద కాడి కింద ఉన్నవారా, ఏదైనా ప్రభు మీ నామములో ప్రతి సంకెళ్ళు తెగిపోబడును కాక. అయా అప్పుల్లో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. ఇదిగో ప్రభు మీరు ఇచ్చిన వాగ్దానములను ఎత్తిపట్టి ప్రభు ప్రవచించు భాగ్యమును దయచేయండి. జీవమును ప్రకటించుటకు వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభు. నేను పైవాడిగా ఉంటాను కానీ కిందివాడిగా ఉన్నాను. దేవుడు నన్ను తలగా ఉంచాడు కానీ తోకగా కాదు. నేను అప్పు ఇచ్చేవాడిగా ఉంటాను, అప్పు చేయవాడిగా కాదని ప్రభు. మీ నామములో తండ్రి ప్రతి వాగ్దానం స్వతంత్రించుకుందరు కాక. తండ్రి అయ్యా అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభు జ్ఞాపకం చేసుకుంటాను. ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రభ యెహోవా రాఫావై వారిని ఎదుర్కో ప్రభ, బలపరచండి ప్రభ. మరొక సంవత్సరం దయాకిరీటంగా వారికి దయచేసి మీ సాక్షిగా నిలబెట్టుకో. నేను చావను సజీవుడన యెహోవా క్రియలు వివరించేదనని ప్రభ మీ సాక్షిగా నిలబడుదురు కాక. అయ్యా ఎక్కడెక్కడ ప్రయాణం చేవారందరినీ ప్రభ క్షేమంగా క్షేమంగా తండ్రి రక్షించండి, నడిపించండి, కాపుదలను దయచేయండి ప్రభ. పాదములకు రాయిన తగలకుండా ప్రభ మీ దూతలను కావలి ఉంచి వారిని గమ్యస్థానములకు చేర్చండి, మార్గమును సరాలము చేయండి తండ్రి. అయ్యా మీకు స్తోత్రమైన ఈ దినమంతటిలో ప్రభ ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో అనుకోని సంఘటనల నుంచి మమ్మల్ని తప్పిస్తూ, కాపుదలనిస్తూ, మమ్మల్ని ప్రొటెక్షన్ ఇస్తూ నువ్వు క్షేమంగా గృహములకు చేర్చారు. మీకు వందనాలయ స్తోత్రములు ప్రభ. ఇంకా ఈరోజు ఏ ఏ పనుల్లో అయితే నేను పూర్తి చేయలేకపోయానో, ఏ ఏ పనులు అయితే సంపూర్ణంగా పూర్తి చేశానో వాటన్నింటిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. అయ్యా ఎవరెవరైతే తండ్రి యేసయ్య మీరు కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ప్రభు అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. అయ్యా రాబో తరాలకు మాదిరిగా వారిని బ్రతికించండి, మీ సాక్షిగా నిలబెట్టండి. గృహాల్లో చిన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చదువుంది జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి ప్రభా. తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా, మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా వారిని అభిషేకించండి. మీ సన్నిధిలో నిలవబెట్టుకునండి ప్రభా. పచ్చని ఒలీవ మొక్కల వలె దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభా యేసయ్య జాబ్స్ కొరకు ప్రయత్నం చేస్తున్నారో, ఎంతమంది అయితే ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో ప్రభా, అనేక మంది ప్రభా యేసయ్య ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. మరి తండ్రి మీ యొక్క సహాయం అడుగుతున్నారు, సహాయం చేయండి ప్రభా. వివేచన గల జ్ఞానమును దయచేయండి ప్రభా. ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ చేయాలో ప్రభా వారికి జ్ఞానంతో నడిపించండి, మీరే లీడ్ చేయండి. ప్రతి వారి ఆశలు ప్రభా నెరవేర్చండి తండ్రి. ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవుని యందే మా యొక్క ఆశ. కొండల తట్టు నా కన్నులు ఎత్తించిన నాకు సహాయం ఎక్కడి నుంచి, యెహోవా వలనే మాకు సహాయం అని ప్రభా నీ బిడ్డలందరూ నీకు సాక్షిగా నిలబడుదురు కాక. ఆయా కుటుంబాల్లో తండ్రి శోధనలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. ఎంతోమంది ప్రార్థన సహాయం అడుగుతున్నారు ప్రభా, మా చేత కావట్లేదు, మేము ఇంకా అన్ని రకాలుగా విసిగిపోయాం. ఇలాంటి భర్తతో నేను వేగలేకపోతున్నాను, ప్రతిరోజు నేను తన్నులు తింటున్నాను, నా బిడ్డలకు సరైన ఆహారం కూడా పెట్టుకోలేకపోతున్నాను. త్రాగుడుకు బానిసలయ్యారు, వ్యభిచారానికి బానిసలయ్యారు కొందరు అనుమానాల వల్ల పీడిస్తున్నారని కొందరు ప్రభా ఎంతోమంది కన్నీరు కారుస్తున్నారయ్యా, సహాయం చేయండి. వారి యొక్క కన్నీటికి మీరు వెలకట్టి ఉన్నారు కదా తండ్రి. కన్నీటికి నాట్యంగా మార్చి వారికి సమాధానం దయచేయండి. ఆ కుటుంబాలను కట్టండి తండ్రి. శారీరకంగా బాధలను ఎదుర్కొన్న స్త్రీలు కొందరైతే, మానసికంగా ప్రభా బాధలు ఎదుర్కొనేటువంటి స్త్రీలు చాలామంది ప్రభా. ప్రతి హృదయాన్ని తండ్రి మీరు చూస్తున్న దేవుడో ప్రభా, వాటి ఆలోచనలన్నీ పరిశీలిస్తున్న దేవుడో ప్రభా, సహాయం చేయండి ప్రభా. అటువంటి దుష్టులను ప్రభా మార్చగలిగింది కేవలం అంటే కేవలం మీ యొక్క మాటేనాయన. మీరు తాకండి తండ్రి వారిని, వారితో మీరు మాట్లాడండి ప్రభా. స్వస్థ చేతులుగా చేసి ప్రభా ఆ కుటుంబాన్ని, భార్యను, ఆ యొక్క బిడ్డలను తండ్రి క్షేమంగా చూసుకున్నటకు సహాయం చేయండి. ఎంతోమంది స్త్రీలు కూడా ప్రభా మూర్ఖత్వంతో, అనుమానంతో వారి చేతులతో వారి కుటుంబాలను పెరికి వేసుకుంటున్నారు ప్రభా. అటువంటి వారందరినీ కూడా ప్రభా యేసయ్య మీ పాదాల దగ్గర సమర్పిస్తున్న జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞానం లేకనే నీ బిడ్డలు నశించిపోతున్నారు అంటున్నారు కదా తను, నిజంగా జ్ఞానం ఇచ్చి నడిపించండి అయ్యా. అయ్యా ఎంతోమంది యవ్వన బిడ్డలు ప్రభా ఈ లోకంలో ప్రేమని ప్రభా శరీరేచ్ఛలకు లొంగిపోయి మీ యొక్క ప్రేమ నిర్లక్ష్యం చేస్తూ ప్రభా తల్లిదండ్రులకు గుండె కోత మిగిలిస్తున్నారు. వాటిల్లో ఫెయిల్యూర్ అని, బ్రేకప్స్ అని నానా రకాలుగా తండ్రి హింసింపబడుచున్నారు. సహాయం చేయండి ప్రభా. నీ యొక్క శిలువ ప్రేమను గుర్తించగలిగే ఆత్మీయ నేత్రములు వారికి దయచేయండి తండ్రి. తల్లిదండ్రులు గుండె కోతకు కారణమవుతున్నటువంటి వారి మరణాలను ఆపండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నా చిత్తం కాదన్న మీ ప్రేమకు సాటి అయిన ప్రేమ మరొకటి లేదని ప్రభువా ప్రతి ఒక్కరూ ప్రభువా నీ సిలువ చెంతకు ప్రభువా వచ్చుదురుగాక. ఆయా కుటుంబములన్నీ కూడా తండ్రి మీ సన్నిధిని ప్రభువా పరలోకము వలె సంతోషముతో ప్రభువా మరలా చెప్పుదును సంతోషించుడి, ప్రభువునందు సంతోషించుడు అని తండ్రి యేసయ్య ఈ సేవకుల ద్వారా మీరు మాకు చెప్పి ఉండగా ఈ సంతోషాన్ని కుటుంబాల దూరం చేయడానికి సాతాను సకల ప్రయత్నాలు చేస్తుండగా నాయన అయా విడిపించండి ప్రభా. దాన్ని ఎదుర్కొనుటకు తండ్రి వాక్యమును, ఖడ్గమును, విశ్వాసమును, ఢాలును దయచేసి ప్రతి ఒక్కరు ఆత్మీయ స్థితిలో ప్రభా ఉన్నతంగా తండ్రి యేసయ్య మరింత ఎత్తుకు ఎదుగుటకు సహాయం చేయండి. మీ యొక్క వాగ్దానం ద్వారా, మీ యొక్క మాట ద్వారా వారితో మాట్లాడండి తండ్రి. ప్రభా నీ యందు ఆశగలన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభువ. కలల ద్వారాను, దర్శనముల ద్వారాను ప్రభువ, వాక్యము ద్వారాను, ప్రార్థనలో మీ మెల్లని స్వరము ద్వారాను ప్రతి బిడ్డను దర్శించండి అయ్యా, దర్శించండి. ప్రతిరోజు రాత్రి మా హృదయములు పరిశీలించుచున్న దేవుడవు కదా తండ్రి, వాటి భారమంతా తీసివేయండి ప్రభువ. మమ్మల్ని బలపరచమని తండ్రి ఆశగల ప్రతి బిడ్డను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలని తండ్రి ఈ సంవత్సరం మరింతగా సువార్త విస్తృతంగా ప్రబలుటకు, ఫలించుటకు సహాయం చేయండి ప్రభా. దుర్దినములు మేము నివసిస్తున్నామని, దినములు చెడ్డవి కనుక జ్ఞానం కలిగి నడుచుకోవాలని సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునే భాగ్యంను దయచేయండి తండ్రి.
అయ్యా, ఈ రాత్రి వేళ సమయమందు తండ్రి, ప్రతి ఒక్కరిని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. ఇంకా మేము మర్చిపోయినవి ఉంటే ప్రతి ఒక్కటిని దయచేయండి ప్రభు. మీ సన్నిధిలో సమస్తాన్ని సమర్పిస్తున్నాను. రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు గెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువన లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.